త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలోని ఒకటో వార్డులో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అదనపు కార్యదర్శి పోరెడ్డి నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమానికి విచ్చేశారు ప్రొద్దుటూరు శాసనసభ అభ్యర్థి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మరియు వారి సతీమణి రాచమల్లు రమాదేవి. అశేష జనవాహిని మధ్యలో స్వాగతం పలికారు ఒకటో వార్డు ప్రజలు. ఈ ప్రచారంలో శాసనసభ అభ్యర్థిగా మూడవసారి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మరియు పార్లమెంట్ అభ్యర్థిగా వైఎస్ అవినాష్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు రాచమల్లు దంపతులు. ఈ కార్యక్రమంలో Proddatur municipal chairperson Bheemunipalli Lakshmidevi Nagaraju, ward councillor Panditi Sarojamma, ward incharge Bollavaram Venkateswara Swamy, దేవాలయ చైర్మన్ గోన ప్రభాకర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ గోన సరస్వతి, మాజీ కౌన్సిలర్ సౌరి సుభాష్ రెడ్డి, నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మహిళా నాయకురాళ్లు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారికి అంటే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి ఓటు వేయాలని ప్రార్థిస్తున్నాము ప్రజలు. కానీ ప్రజల్లో కూడా చాలా మంచి స్పందన ఉంది. ప్రతి ఒక్కరు మీరు మీరే గెలుస్తారులేమ్మా, మీకు కాక ఎవరు గెలుస్తాము, మూడోసారి ఆయన ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతారని చెప్తున్నారు అందరూ ప్రజలంతా.
మీరు వస్తుంది వస్తుంది కొంచెం గట్టి మాట్లాడండి.
రెండు వేల పంతొమ్మిది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఫామ్ అయిన దగ్గర నుంచి ఈ రోజుటి వరకు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అభివృద్ధి సంక్షేమం రెండింటిని ఈక్వల్గా నడిపించినాం కాబట్టి ఒకటో వార్డు నుంచి మూడోసారిగా ఎమ్మెల్యే గారి తరఫున క్యాన్వాస్ రమక్క గారి ఆధ్వర్యంలో మూవ్ అవుతున్నామండి. చాలా పాజిటివ్గా ఉంది. ప్రతి డోర్ నెంబర్లో కూడా చాలా పాజిటివ్గా అభివృద్ధి సంక్షేమం వైపుగా వార్డు నడిచినట్టుగా పాజిటివ్నెస్ కనిపిస్తుంది. ఇక్కడి నుంచి వైఎస్ఆర్ పార్టీ అత్యధిక మెజార్టీ గెలుపును మేము శుభసూచకంగా భావిస్తున్నామండి.